ఆ వేడి చాలా అవసరము అంధకార బంధకాలు తెగదింపులైపోవడానికి. వీళ్ళు సువార్తను చేయనివ్వకుండా అంధకార బంధకాలు చెరసాల్లో పెట్టే వాళ్ళని సువార్తను చేయనివ్వకుండా, కానీ వాళ్ళు కీర్తనలు పాడుచూ ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నారో అంధకార బంధకాలన్నీ తెగదింపులైపోయాయి. ఎందుకంటే దేవుని ఒక ప్రసన్నత దిగొచ్చింది. ఆ ప్రసన్నత మొత్తం అన్ని పగలగొట్టేశాయి. పగలగొట్టి ఆఖరికి జైలర్ కూడా అనిపించింది ఏంటంటే, నీ దేవుడే మా దేవుడే అనిపించింది అతనికి. అతని బంధకం తెగిపోయింది. అంటే శరీరరీత్యా బంధకాలే కాదు, హృదయంలో ఉన్న బంధకాలు కూడా తెంపేశారు ఆ రోజు. అంటే ఈ ప్రసన్నత హృదయంలో ఉన్న బంధకాలు, తలంపుల్లో ఉన్న బంధకాలు, శరీరరీత్యా బంధకాలను అన్నిటినీ తెంపి మనకి స్వతంత్రాన్ని ఇస్తాయి. అయితే మనకు స్వతంత్రం రావాలంటే మనం ఏం చేయాలి అంటున్నారంటే ఒక చిన్న మాట, చాలా సింపుల్ మాట. అదేంటంటే కీర్తనలు పాడుచూ.